Welcome to our channel. ఇవాళ ఆరోగ్యానికి దివ్య ఔషధంలా పనిచేసే తెల్ల గల్జేరు ఆకు పప్పు అలాగే రాగి ముద్దను చూపించబోతున్నాను. తెల్ల గల్జేరు పప్పు రుచికి రుచి మరియు ఆరోగ్యానికి ఆరోగ్యం. ఫస్ట్ మనం రాగి ముద్ద కోసం ఒక చిన్న గ్లాస్ రైస్ని నానబెట్టుకుందాం. రైస్ బాగా నానితే ముద్ద కూడా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు పప్పు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గ్లాస్ కందిపప్పుకి వాటర్ని పోసి వాష్ చేసుకుందాం. ఒక గ్లాసు కందిపప్పుకి ఆరు గ్లాసుల వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. రాగి ముద్దలోకి కాబట్టి కొంచెం పప్పు పల్చంగా ఉంటే బాగుంటుంది. ఒక స్పూన్ పసుపుని అలాగే మూడు టమోటాలని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ని కూడా వేసుకోవాలి. అలాగే నేను చూపించినంత చింతపండుని వేసుకోవాలి. గల్జేరు ఆకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బాగా వాష్ చేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఒక స్పూను కారం పొడిని వేసుకోవాలి. ఇంకా కుక్కర్ మూతను పెట్టేసి ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీ కుక్కర్కి తగ్గట్టు పెట్టుకోవచ్చు. విజిల్ పోయిన తర్వాత ఇలా ఉడికించిన పప్పులో కల్లుప్పుని వేసుకొని పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పు ఇంకా కొంచెం పల్చంగా అవ్వాలంటే హాట్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నెని పెట్టేసి టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర ఆవాల్ని వేయాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని వేసిన తర్వాత కొంచెం అవి వేగాలి. అప్పుడు కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇలా వేసేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి తెల్ల గల్జేరు ఆకుపప్పు రెడీ. వేడి వేడి అన్నంలోకైనా లేదా రాగి ముద్దలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ మనము రాగి ముద్ద ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రైస్ బాగా నానిపోయాయి. రాగి ముద్దకి రైస్ బాగా ఉడకాలి. రైస్ బాగా ఉడికిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి.
ఉప్పు కొంచెం మెల్ట్ అయిన తర్వాత రైస్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఒక కప్పు రాగి పిండిని వేసుకొని ఉడికించుకుందాము. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక ప్లేట్ మూసి బాగా ఉడికించుకోవాలి. గరిటతో అస్సలు తిప్పకూడదు. రాగి పిండి ఎంత బాగా ఉడుకు పడితే అంత ఉండలు లేకోకుండా ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది. రాగి ముద్ద బాగా రావాలంటే ఇక్కడే చాలా జాగ్రత్తగా రాగి పిండిని బాగా మందంపాటి ఇలాంటి స్టిక్కుతో బాగా కలుపుకోవాలి. ఒకవేళ మనకి ఎసురు సరిపోలేదు అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ని పోసి బాగా ఇలా ప్రెస్ చేస్తూ రైస్ని బాగా ముద్దని కలుపుకోవాలి. ముద్దని ఎలా కలపాలంటే కాస్త చెయ్యి నొప్పి పుట్టేంత వరకు కలుపుకోవాలి. మనం నెయ్యిని ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం ముద్ద కట్టిన తర్వాత తినే ముందు కూడా వేసుకొని తినొచ్చు. నేనైతే నెయ్యిని బాగా ఇష్టపడతారు కాబట్టి ముందే వేసేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ నెయ్యి సరిపోతుంది. మొత్తం నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి. ఇంకా వేడి వేడి రాగి ముద్దని ఇలా ముద్దలుగా చేసుకోవాలి. రాగి ముద్దని కనీసం వారానికి రెండు సార్లైనా తినాలండి. ఇది పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎముకలకి చాలా మంచిది. కాబట్టి ఖచ్చితంగా వారానికి టూ టైమ్స్ ట్రై చేయండి. రైస్ని తక్కువగా వేసి రాగి పిండిని ఎక్కువగా వేసి ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే తీసుకున్న క్వాంటిటీకి నాలుగు రాగి ముద్దలు అయ్యాయి. Thank you for watching.